నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లోని సోషల్ మీడియాలో ఒక భారతీయ మహిళ తెలుగు మహిళకు సంబంధించిన ఒక వీడియో అయితే వైరల్ అవుతూ ఉంది. ఆ యొక్క వీడియో మీరు టిక్ టాక్ మరియు సోషల్ మీడియా మాధ్యమాలలో చూసే ఉంటారు. కువైట్లో ఒక వ్యక్తిని నేను ప్రేమించానని చెప్పి అతనితో నాలుగు సంవత్సరాల నుంచి సహజీవనం చేస్తూ ఉన్నాను. అతను ఇటీవల ఇండియాకు వెళ్ళాడు. ఆ తర్వాత నన్ను పలకరించలేదని చెప్పేసి, అలాగే వాళ్ళిద్దరికీ మనం చూసుకుంటే ఒక చిన్న బాబు కూడా ఉన్నాడు. అలాగే నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడని చెప్పి నేను ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే నన్ను ఎలాగంటే అలాగే తిడుతూ ఉన్నారు. అలాగే వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన రావడం లేదు. నాకు నా బిడ్డకు చావే దిక్కని చెప్పేసి ఆమె అయితే విషద్రావణం తాగడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అలాగే ప్రస్తుతం వాళ్ళు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నట్లు మనకైతే చాలా మంది అయితే సమాచారం అందించడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందనేది ఎవరికీ తెలియదు. ఆమె ఎక్కడ ఉంది, అలాగే వాళ్ళ యొక్క భర్త ఈ యొక్క వీడియో తీసి ఆమె దగ్గరికి వచ్చాడా, ఇండియా నుంచి కువైట్కు వచ్చాడా లేదని చెప్పేసి, అలాగే మాకు అకామా కూడా అయిపోయింది, మా యొక్క పరిస్థితి ఏమిటనేది చెప్పేసి ఆ యొక్క మహిళ ప్రశ్నించడం జరిగింది. ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటమ్మా, నువ్వు మోసపోయిన తర్వాత కువైట్లోని ఇండియన్ ఎంబసీకి వెళ్ళి నేను ఇలా మోసపోయాను, లేకపోతే స్థానిక పోలీస్ స్టేషన్లో అయితే నువ్వు ఫిర్యాదు చేయవలసి ఉంటుంది, లేకపోతే నువ్వు కూడా అతనితో పాటే ఇండియాకు వచ్చి ఇండియాలో కేసు పెట్టాల్సింది. దయచేసి అభం శుభం తెలియని ఆ యొక్క పిల్లవాడు ఎవరైతే ఉన్నాడో ఆ యొక్క పిల్లవాడికి కూడా ఆ యొక్క విషద్రవణం ఏదైతే ఉందో తాపిచ్చేటప్పుడు నిజంగా నాకు కూడా అయితే చాలా బాధ కలిగింది. ఒక మహిళ ఎంత బాధ కలగకపోతే తన ప్రాణాలతో పాటు తన యొక్క బిడ్డ ప్రాణాలు తీసేందుకు కూడా సిద్ధమవుతుందని చెప్పేసి, అలాగే వాళ్ళ యొక్క ఫోటోలు కూడా చూపించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఇటీవల కాలంలో మోసాలు జరుగుతూ ఉన్నాయమ్మా. ముఖ్యంగా భారతీయ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఆమె పెళ్లి చేసుకోలేదు, కేవలం నేను సహజీవనం చేశానని అంటుంటుంది. పెళ్లి చేసుకోకుండా సహజీవనం అంటే గాని చట్టవిరుద్ధం కాబట్టి మనం ఏదైనా చేయాలన్నా కానీ ఇబ్బంది పడతాము. కాబట్టి దయచేసి ప్రాణాలు తీసుకోకుండా నీ యొక్క బిడ్డను నీ దగ్గర పెట్టుకుని నీ యొక్క జీవితాన్ని కొనసాగించు. ఎందుకంటే నీ బిడ్డ కోసమైనా నువ్వు బతకాలమ్మా, మోసపోయావు కాబట్టి. అలాగే మోసం చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆ యొక్క వ్యక్తి ఒకసారి ఆలోచించాల్సి ఉంటుంది. నిన్ను నమ్ముకొని ఆ యొక్క మహిళ తన యొక్క సర్వస్వాన్ని నీకైతే అర్పించడం జరిగింది. అలాగే అటువంటి మహిళను మోసం చేయడం జరిగింది. అలాగే వాళ్ళ అమ్మకు గాని వాళ్ళ తమ్ముడికి సంబంధించిన ఫోటోలను కూడా ఆమె సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఒకవేళ మీరు ఈ యొక్క వీడియో చూసి ఉంటే గాని ఈమె సమస్యకు ఒక పరిష్కారం మీరు ఏ విధంగా ఆలోచిస్తారో అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.